కున్నా చికర వర్త బయ వస్తుంది పర్కెలేడింద వదులు వదులు క్యాతి అన్ని హ్యాపీగానే జరిగే కానీ వాస్కో గ్యాంగ్ లో ఉన్న వీడు తాగి వాగడంతో కొత్త సమస్యలు తెచ్చిపెట్టాయి నొక్కేశారుంటైనర్ మాల్ ఎంత సంపాదించుంటారో ధనాలు ఎక్కడ పెట్టారు ఆ గ్యాంగ్ లో ఒక్కని పట్టుకోరండ్రా రండిరా హే హే పట్టుకో నిన్న అక్కడ చంపేస్తా వద్దురా ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఎంతమంది లవ్ చెప్తావురా హేయ్ అమ్మాయిని మర్చిపోతావా లేదా మర్చిపోతా మర్చిపోతావా లేదా అర్చిపోతా బే హేయ్ నాకు మోనిక్ అంటే చాలా ఇష్టం నేను సీరియస్ అమ్మాయి వద్దనట్లే లవ్ వద్ద ఏ అసలు అమ్మాయిలు వద్దు లవ్ వద్దు కంప్లీట్గా ఆడటం చాతవి మర్చిపోనురా అబ్బే అసలు కుదరదు మా కొన్ని వీక్నెస్ వేయిట్ చేయకదా నీ మగాలు అందరూ తిరిగిపోతున్నాయి అవును తిరుగుబోతున్నావే కానీ ఎవరితో తిరుగుతున్నావు నీ ఆడలతోనే కదా అసలు తిరుగుబోతులు పర్సంటేజ్ తీస్తే ఆడ మగ ఇద్దరు సేమ్ చెప్పరా Não é uma lantaente, Sarou? Que parou? É isso aqui. Eu não tenho bom. Ai, me vsteria dar. Ah? Ah? i a bom? Ah? v e s t e i a b o ప్పుడు నవ్వుతో మాట్లాడేవాడు నువ్వంటే చాలా ఇష్టం వాడికి డబ్బు కావాల్సి అని అడగచ్చు కదా శాంసంగ్ అడిగింది ఫోన్ చేసా ఏంటి శాంసంగ్కి నేను ఫోన్ చేయడం ఏంటి ఎవరు చెప్పాను నీకు ఏ మాట్లాడుతున్నావు నన్నే అనుమానిస్తున్నావు నా క్యారెక్టర్ లేదనుకున్నావా డబ్బుకి కృతి పడేవాడిని కాదు నేను సార్ నేనేం బుద్ధుని కాదు మీ జీసస్ క్రైస్టు కాదు మనందరూ లొచ్చాగలం నువ్వేమో నేను కాదు నువ్వు ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు సామ్సంగ్ వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు వెహికల్ నంబర్ చెప్తా ఎంత ఇస్తావు ఎవడాడు ఆడెవడో చెప్తే నమ్మేస్తావా నువ్వు నేను ఎంత ఆలోచిస్తున్నావు పోలీసుని చంపొచ్చా చంపకూడదా అని నన్నే అది కాదు సార్ డిపార్ట్మెంట్లో కొంతమంది సపోర్ట్ చేస్తా కొంతమంది సపోర్ట్ చేయట్లేదు మేరీ ఫౌండేషన్ మధ్యలో ఉంది ఇలాంటి టైంలో పోలీసుని చంపొచ్చా చంపకూడదా అని తప్పైపోయింది కాలు పట్టుకుంటాను నా గొంతు పట్టుకోండి నా కాలు పట్టుకోండి చూడు నాకు తెలుసు నువ్వు బాధలో ఉన్నావని ఒక పెక్కను కొనుక్కుతాను వాస్కో ఊహించింది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసు చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకు వాటి కోసమే నన్ను గోవాలో దించారు నా పేరు రమ్యా గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ బుల్లెట్స్ సిర్ఫ్ బాడీ పే మారా అందులో రెండు బుల్లెట్స్తో తో ఇద్దరు పోలీసు వాళ్ళని కాల్చారు ఛాతీ పేచ్వాడా తప్పు చేస్తే పోలీస్ కూడా వదలను ఏసీపీ రమ్యా గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారు అంట దాన్ని కనెస్ట్ డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ ఏసీబీ చెక్ పోస్ట్ లో స్టాఫ్ మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం కొత్తగో ప్లాన్ చేయలే ఒక చిట్టెలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడ్లో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్కపోన్ మెక్సికోలో ఎల్చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం వాస్కోడిగమ వాస్కోడిగమ స్టేషన్ వాడు బదానిని చంపాడు నాకు వాడు కావాలి వాడి రికార్డ్స్ ఎక్కడ వాడు రికార్డ్ లేదు మేడం వణ్ ఎప్పుడు చూడలేదు పేరు తెలుసు కదా పట్టుకోండి అంటే వాస్కోడిగమ అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మేడమ్ గల్లికొ వాస్కోడిగమ ఉంటాడు అంతే ఎందుకండి మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడిగమనే అండి అంటే సీను అనే పేరుతో 100 మంది ఉంటారండి ఇది కూడా అంతే పాట పాడు ఇది అమితాబ్ బచ్చన్ గారు హేమాలిని సత్తపే సత్తానా అది ఆ సినిమాలు పాటేంటబ్బా నాకేం గుర్తు రావట్లేదు నాకు గుర్తొచ్చేసింది